మనం ప్రార్థనకు వెళ్ళకపోవడము దేవుని వాక్యం నుంచి కీర్తన ఇరవై ఏడు, ఇరవై ఏడో కీర్తన మరి పద్నాలుగు వచనాలు ఉన్నాయి. మనం మార్చి మార్చి చదువుకుంటాం. ఇరవై ఏడో కీర్తన పద్నాలుగు వచనాలు ఉన్నాయి, మనం మార్చి మార్చి చదువుకుంటాం. యెహోవా నాకు వెలుగును రక్షణ ఉన్నాడు, నేను ఎవరికి భయపడుదును? యెహోవా నా ప్రాణదుర్గము, ఎవరికి వెరతును? నా శరీరమును దుష్టులు నా మీదకి వచ్చినప్పుడు, నన్ను బాధించి శత్రువులు నా మీదకి వచ్చినప్పుడు వారు తొట్టిల్లు కూలిరి. నాతో యుద్ధము చేయుటకు దండు దిగినను నా హృదయము భయపడదు. నా మీదికి యుద్ధము రేగినను దీనిలో నేను ధైర్యము విడువకుందును. యెహోవా ఒక్క వరం అడిగి తిని దాన్ని నేను వెదకుచున్నాను. యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయములో ధ్యానించుటకును నా జీవితకాలం అంతా నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను. ఆపత్కాలంలో ఆయన తన పర్ణశాలను దాచును, తన గుడారపు మాటున నన్ను దాచును. ఆశ దుర్గం మీద ఆయన నన్ను ఎక్కించును. ఇప్పుడు నన్ను చుట్టుకొని ఉన్న నా శత్రువుల కంటే ఎత్తుగా నా తల ఎత్తబడును. ఆయన గుడారము నేను ఉత్సాహధ్వని చేయుచు దహనం అర్పించేదను. నేను పాడేదను, యెహోవాను స్తుతిగానము చేసేదను. ఏడవచనం, యెహోవా నేను కంఠధ్వని ఎత్తి నిన్ను ప్రార్థించినప్పుడు నా మనవి ఆలకింపుము, కరుణతో నాకు ఉత్తరమిమ్ము. నా సన్నిధి వెతకని నీవు సెలవీయగా యెహోవా నీ సన్నిధి నేను వెదకెదను, నా హృదయము నీతో అనెను. నీ ముఖము నాకు దాచకము, కోపము చేత నీ సేవకుని తోలివేయకము. నా సహాయుడు నీవే, నా రక్షణకర్తవు నా దేవా, నన్ను దిగనాడకము, నన్ను విడువకము. తల్లిదండ్రులు నన్ను విడిచినను యెహోవా నన్ను చేరదీయును. యెహోవా నీ మార్గము నాకు బోధింపుము, నా కొరకు పొంచి ఉన్న వారిని చూచి సరళమైన మార్గము నన్ను నడిపింపుము. అబద్ధ సాక్షులు క్రూరత్వమును వెలగక్కు వారును నా మీదకి లేచి ఉన్నారు, నా విరోధులు ఇచ్చకు నన్ను అప్పగింపకము. సజీవుల దేశమున నేను యెహోవా దయను పొందుదును అన్న నమ్మకము నాకు లేని యెడల నేనేమవుదును? యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము, ధైర్యం తెచ్చుకుని నీ హృదయం నిబ్బరముగా ఉంచుకొనుము, యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండము. ప్రభు యొక్క వాక్యాన్ని దీవించి మనందరితో కూడా మాట్లాడునుగాక. మనం గమనించామంటే మొదటి ఏడు వచనాల్లో దావీదు దేవుణ్ణి స్తుతిస్తున్నట్టుగా మనం చూస్తూ ఉంటాం. కాబట్టి నేను భయ దేవుడు నాకు రక్షణగా ఉన్నాడు, వెలుగుగా ఉన్నాడు, నేను ఎవరికి భయపడను. కానీ శత్రువు నా మీదకి వచ్చిన యుద్ధం రేగిన నేను భయపడను, దీంట్లో మరి ఆ ధైర్యాన్ని విడవకుండా నేను ఉంటాను అనేటువంటి ఈ మాటలు మనం చూస్తూ ఉన్నాం. అన్నమాత్రం నా శత్రువుల కంటే నా తలను పైగా ఎత్తుతాడు. తర్వాత ఆ ఆయన గుడారపు మాటున చాటున నన్ను దాచిపెడతాడు. కాబట్టి నేను ఉత్సాహధ్వని చేసి ఆయనకు బలులు అర్పించేదను అంటాడు ఆరో వచనం. మొదటి ఆరు వచనాల్లో దావీదు యొక్క స్తుతిగా మనం చూస్తాం. దావీదు యొక్క ఆరాధన, దావీదు యొక్క స్తుతి. ఇప్పుడు ఏడవ వచనం నుండి మనం గమనించామంటే దావీదు యొక్క ప్రార్థన మనం చూస్తాం. ఏడవ వచనం నుండి దావీదు చేసే ప్రార్థన. ఈ ఏడవ వచనం నుండి మరి మనం గమనించామంటే కొన్ని వచనాలు దావీదు చేసిన ప్రార్థన ఈ కీర్తనలో ఇరవై ఏడో కీర్తనలో ఏడు రకాల ప్రార్థనలు దావీదు చేశాడు. ఏడు రకాల ప్రార్థనలు అవే మనం ధ్యానం చేయబోతున్నాం. దావీదు యొక్క ప్రార్థనలో ఏడుగా మనము ఇరవై ఏడో కీర్తన మనం చూస్తాం. మొట్టమొదటి ప్రార్థన ఏంటి చూడండి, ఏడవ వచనం, ఇరవై ఏడో కీర్తన ఏడవ వచనం. యెహోవా, నేను కంఠధ్వని ఎత్తి నిన్ను ప్రార్థించినప్పుడు నా మనవి ఆలకింపుము. మొట్టమొదటి ప్రార్థన ఏంటంటే, దేవా నేను కంఠధ్వని ఎత్తినప్పుడు ఎత్తి నిన్ను ప్రార్థించినప్పుడు నా మనవి ఆలకింపుము, అంటే నా ప్రార్థన ఆలకించుము అని ఆయన దావీదు కోరుతున్నాడు. ఎందుకంటే మన దేవునికి ఉన్న ఒక పేరు ఏంటంటే అరవై ఐదో కీర్తన రెండవ వచనం, ఆయన ప్రార్థన ఆలకించువాడు. కీర్తన అరవై ఐదు అరవై ఐదో కీర్తన కీర్తన అరవై ఐదు రెండవ వచనంలో ఇలాగ రాయబడింది. అరవై ఐదో కీర్తన రెండవ వచనం, ప్రార్థన ఆలకించువాడా సర్వశైలుని యొద్దకు వచ్చేదరు. కాబట్టి దావీదుకు ఆ సంగతి ఎరిగిన వాడై, ఈ దేవుడు ఎలాంటి వాడంటే మన దేవుడు ప్రార్థన ఆలకించేవాడు. కాబట్టి కొన్నిసార్లు మనుషులు చెప్తా ఉంటే విని విన్నట్టే వెళ్ళిపోవచ్చు, చూసి చూడనట్టు వెళ్ళిపోవచ్చు, కానీ ఈ దేవుడు ప్రార్థన ఆలకిస్తాడు. అందుకే నాకు మొరపెట్టు నేను నీకు ఉత్తరం ఇచ్చేదని సెలవిచ్చిన దేవుడు. కాబట్టి ఆయన ఆలయంలో చేసే ప్రార్థనను ఆలకిస్తాడు. కీర్తన పద్దెనిమిది పద్దెనిమిదో కీర్తన చూడండి, దావీదు అంటాడు, దావీదు జవాబు కూడా పొందుకున్నాడు ఆయన ఆలయంలో ప్రార్థించి. కీర్తన పద్దెనిమిది ఆరో వచనం, పద్దెనిమిదో కీర్తన కీర్తన పద్దెనిమిది ఆరు, నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని, ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను, నా మొర ఆయన సన్నిధిని చేరి ఆయన చెవున దొచ్చెను. గమనించామంటే మనకేం జ్ఞాపకం చేయబడుతుందంటే, మరి దావీదు మొదటి సంగతి మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఆ దావీదు ఏమంటాడు, నా ప్రార్థన ఆలకించు. కనుక ఇది మొదటి ప్రార్థన. ఎందుకంటే ఆయన ప్రార్థన ఆలకించేవాడు, ప్రార్థన నిరాకరించేవాడు కాదు. ఇంకా ఇంకా గమనించండి, దిక్కులేని దరిద్ర ప్రార్థన ఆయన అంగీకరించేవాడు. కాబట్టి దావీదు అది ఎరిగి ప్రార్థన చేస్తా ఉన్నాడు. కాబట్టి మొదటి సంగతి మనకి ఏం జ్ఞాపకం చేయబడుతుందంటే, బా దావీదు యొక్క మొదటి ప్రార్థన, దేవా నా ప్రార్థన ఆలకించు. రెండో చూడండి, రెండో ప్రార్థన దావీదు చేసిన రెండో ప్రార్థన, అది ఏడో వచనం, ఇరవై ఏడో కీర్తన ఏడో వచనం, కరుణతో నాకు ఉత్తరమిమ్ము. కానీ రెండో మాట ఏం జ్ఞాపకం చేస్తుందంటే, నువ్వు ప్రార్థన ఆలకించటమే కాదు, ఇప్పుడు నాకు జవాబు కూడా దయచే. కనుక దేవుని ప్రార్థన ఆలకించి మౌనంగా ఉండటం కాదు, కానీ ఆ ప్రార్థనకు జవాబు నిమ్ము. ఎందుకంటే బైబిల్లో చాలా మంది ప్రార్థనకు జవాబు రాలేదు. కనుక బైబిల్లో మనం గమనించామంటే చాలా మంది ప్రార్థన చేసినప్పుడు దేవుడు వాళ్ళ ప్రార్థన నిరాకరించాడు. కొన్ని ప్రార్థనలకు అవునంటాడు, కొన్ని ప్రార్థనలకు కాదు అంటాడు, కొన్ని ప్రార్థనలకు వెయిట్ చేయండి అంటాడు, కానీ కనిపెట్టండి అంటాడు. కానీ ఇప్పుడు దావీదు రెండవ మాట ఏంటంటే, రెండవ ప్రార్థన, కరుణతో నాకు ఉత్తరమిమ్ము, కాబట్టి నాకు జవాబు దయచేయి కనుక అని దావీదు చేసే ప్రార్థన మనం చూస్తాం. ఎందుకంటే బైబిల్లో చాలా మంది ప్రార్థనలు అంగీకరించలేదు. ఉదాహరణగా ద్వితీయోపదేశకాండం, ద్వితీయోపదేశకాండం మొదటి అధ్యాయం చూడండి. ద్వితీయోపదేశకాండం మొదటి అధ్యాయము నలభై ఐదవ వచనం. ద్వితీయోపదేశకాండం మొదటి అధ్యాయం నలభై ఐదవ వచనంలో మనం గమనించామంటే దేవుడు ఇశ్రాయేలు ప్రజలను లక్ష్య పెట్టలేదంట. ద్వితీయోపదేశకాండం మొదటి అధ్యాయము నలభై ఐదవ వచనం, తరువాత మీరు తిరిగి వచ్చి యెహోవా సన్నిధిని ఏడవగా యెహోవా మీ మొరను లక్ష్య పెట్టలేదు, మీ మాట వినలేదు. ఇశ్రాయేలు ప్రజలు వచ్చి మొర పెడతా ఉంటే కొన్నిసార్లు లక్ష్య పెట్టలేదంట, కొన్నిసార్లు ఆయన మా వాళ్ళ మాట కూడా వినలేదు. అంటే కొన్ని ప్రార్థనలకు జవాబు ఇవ్వలేదు దేవుడు. కనుక కొన్ని ప్రార్థనలు జవాబు, అందుకే ఇప్పుడు దావీదు కనుక అట్లా ఉండకూడదు నా ప్రార్థన, నా ప్రార్థనకి ఏం కావాలి? జవాబు రావాలి. ఇది ద్వితీయోపదేశకాండం మూడో అధ్యాయము ఇరవై ఆరో వచనం. మోషే కూడా అంటాడు, మిమ్మల్ని బట్టి నా మాన నా మనవి దేవుడు వింటలేదు, మీరు చేసిన దాన్ని బట్టి నేను కోపడినందుకు కాను మీ మీద మిమ్మల్ని బట్టి నా నా మీద దేవుని కోపం వచ్చింది. ద్వితీయోపదేశకాండం మూడో అధ్యాయం ఇరవై ఆరో వచనం. ద్వితీయోపదేశకాండం మూడో అధ్యాయం ఇరవై ఆరు, యెహోవా మిమ్మును బట్టి నా మీద కోప్పడి నా మనవి వినకపోయాను. కానీ ఇప్పుడు ఎవరు ప్రార్థన జవాబు రాలేదంట? మోషే ప్రార్థన కూడా జవాబు రాదు. ఇశ్రాయేలు ప్రజలు కూడా లక్ష్య పెట్టలేదు. వాళ్ళు ప్రార్థన చేస్తే ఏడిస్తే మొరపెడితే వాళ్ళకి లక్ష్య పెట్టలేదు, తర్వాత వాళ్ళ మాట వినలేదు. కానీ మోషే గురించి మోషే అంటాడు, మిమ్మల్ని బట్టి దేవుడు నా ప్రార్థన కూడా నామని వినలేదు. అంటే బైబిల్లో కొన్ని ప్రార్థనలకు జవాబు రాలేదు. కానీ ఇలా చాలా ఉన్నాయి బైబిల్లో. అయితే అందుకే దావీదు ఇవన్నీ ఎరిగి ఇప్పుడు ప్రభు నేను ప్రార్థన చేసిన తర్వాత ఇలాంటి ప్రార్థన నా ప్రార్థన ఉండకూడదు, కాబట్టి ఇప్పుడు నా ప్రార్థనకి ఏం కావాలంటే జవాబు రావాలి. కానీ మొట్టమొదటి నా ప్రార్థన ఆలకించి అన్నాడు. ఆలకించిన తర్వాత దానికి ఏం చేయాలి? నువ్వు జవాబు చేయాలి కరుణతో. కనుక దయచేసి కనుక కరుణించి నా మనవులు అంగీకరించి, కరుణించటం అంటే కనికరించి అంగీకరించి జవాబు దయచేయి. అందుకే బైబిల్లో ఒక ఆయన ప్రార్థన చేస్తే వెంటనే జవాబు వచ్చింది. యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయం, యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయం చూడండి. హిజ్కియా ప్రార్థన చేస్తే ఏం జరిగిందంట? ఆ హిజ్కియా ప్రార్థన చేస్తే జవాబు వచ్చి పదిహేను సంవత్సరాల ఆయుష్ కూడా పొందినట్టే మనం చూస్తాం. ఆ యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయం ముప్పై ఎనిమిదో అధ్యాయం మనం గమనించామంటే ఆ.
ఆ ఐదో వచనం, ముప్పై ఎనిమిది ఐదు, నీవు తిరిగి హిజ్కియా వద్దకు పోయి అతనితో ఇట్లనము, నీ పితరుడైన దావీదునకు దేవుడైన యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్ళు విడిచి చూచితివి, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, ఇక పదిహేను సంవత్సరాల ఆయుష్యము నీకు ఇచ్చాను. ఇలాంటి ప్రార్థనగా నా ప్రార్థన ఉండాలి. దావీదు ఆశ ఏంటంటే హిజ్కియా ప్రార్థన లాగా నా ప్రార్థనకి ఏం కావాలి? జవాబు రావాలి. కనుక మోషే ప్రార్థన నిరాకరించినట్లుగా, ఇశ్రాయేలు ప్రార్థన నిరాకరించినట్లుగా, అలా బైబిల్ ఎంతో మంది ప్రార్థనలు దేవుడు నిరాకరించాడు. అలాంటి ప్రా తర్వాత పరలోకంలో ధనవంతుడు కూడా ప్రార్థన చేస్తా ఉంటాడు. కనుక అయ్యా అబ్రహాము పంపించి ఒక్క నాలుగు ఒక్క నీటి చుక్క నా నాలుక మీద చల్లార్చమంటే జవాబు వచ్చింది ఆ ప్రార్థనకి. కనుక అబ్రహాం ప్రార్థన, ఆ యొక్క ధనవంతుని ప్రార్థన కూడా జవాబు రాలేదు. కాబట్టి అందుకే దావీదు ఇవన్నీ ఎరిగి నా ప్రార్థన ఆలకించు మొదటి ప్రార్థన. రెండవదిగా ఆలకించిన తర్వాత నా ప్రార్థనకి ఏం చేయాలి దేవా, నువ్వు కరుణతో కనికరించి నాకు జవాబు కూడా దయచే. రెండోది. మూడో ప్రార్థన చూడండి. మూడోది ఏమని ప్రార్థన చేస్తున్నాడు? మూడో మాట మనం గమనించామంటే ఇరవై ఏడో కీర్తన మనం గమనించామంటే ఆ ఇరవై ఏడో కీర్తన ఇరవై ఇరవై ఏడో కీర్తన తొమ్మిదో వచనం, తొమ్మిదో వచనం చదువుదాం. తొమ్మిది, నీ ముఖమును నాకు దాచకుము. చూసే మూడవ దావీదు యొక్క ప్రార్థనలో మూడవ ప్రార్థన ఏంటంటే, దేవా నీ ముఖాన్ని నాకు దాచి పెట్టవద్దు అంటాడు. దాచి ఎప్పుడు ముఖాన్ని దాచి పెడతాం? చూడండి, ఇంట్లో పిల్లలు తప్పు చేశారనుకోండి, వచ్చి ఎదురుకొచ్చి ఏమంటాము? పోరా నీ ముఖాన్ని నాకు చూపించద్దు పో అంటాం. కనుక నువ్వు చేసిన పని ఏంటి, కనుక నేను చెప్పింది ఏంటి అని వాళ్ళ మీద కోపం వచ్చి ఏమంటా, వాళ్ళ ముఖాన్ని మనం చూడటానికి కూడా ఇష్టపడు. అంటే వాళ్ళ పాపం ఉంది, వాళ్ళు తప్పు చేసినప్పుడు తల్లిదండ్రులు ముఖాన్ని దాచుకుంటారు కాబట్టి చూడటానికి నిరాకరిస్తారు. అంటే దావీదు కూడా ఈ అనుభవాన్ని ఎరిగి దావీదు ముఖ దేవుడు దావీదుకు ముఖాన్ని ఎందుకు దాచిపెడుతున్నాడు అంటే దావీదులో కూడా ఏమని చెప్పండి, పాపం ఉంది. అందుకే ఆ ప్రార్థన రాకపోవడానికి కారణం మీకు మీకును మీ దేవునికి మధ్యలో ఏమొచ్చిందంటే పాపము అడ్డుగా వచ్చింది. అందుకే ముప్పై రెండో కీర్తన దావీదు పాపను ఒప్పుకుంటాడు. చూడండి, ముప్పై రెండో కీర్తన ముప్పై రెండో కీర్తన మనం గమనించామంటే కీర్తన ముప్పై రెండు మొదటి వచనం, ముప్పై రెండో కీర్తన మొదటి వచనం, తన అతిక్రమములకు పరిహారము పొందినవాడు, తన పాపములకు ప్రాయశ్చిత్తము పొందినవాడు ధన్యుడు. చూసారు కాబట్టి పాపము కనుక పాపము ఉన్నప్పుడు దేవుడు ముఖాన్ని దాచుకుంటాడు. మనమే ముఖాన్ని చూడమే కనుక వాళ్ళు తప్పు చేసినప్పుడు దేవుడు కూడా అంతే. అందుకే మనం గమనించామంటే నీ ముఖమును నాకు దాచకుము అంటాడు. కాబట్టి దాచకుము. మరి ఎప్పుడైతే దేవుని యొక్క ముఖాన్ని చూస్తాం మనకేం కలుగుతుంది? ముప్పై నాలుగో కీర్తన, దేవుని ముఖం దాచుకుంటేనేమో మనకెంత బాధ ఉంటది. మరి దేవుడి ముఖాన్ని చూపిస్తే ఎట్లా ఉంటుంది మనకి? ముప్పై నాలుగో కీర్తన చూడండి, ఐదో వచనం, కీర్తన ముప్పై నాలుగు ఐదో వచనం, వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖములు ఎన్నడూను లజ్జింపకపోవును. చూసారు కనుక దేవుని యొక్క ముఖాన్ని చూస్తే ఏం కలిగిందంటే వాళ్ళకి వెలుగు కలిగింది. కనుక వాళ్ళ చీకటి పోయింది, కనుక ఆ వెలిగించబడుతున్నారు. అందుకే మత్తయి సువార్త పదిహేడు అధ్యాయంలో కూడా యేసు రూపాంతర కొండ మీద పోయినప్పుడు ఆయన ముఖం ఏం చేసిందంట? ప్రకాశించింది. కనుక అందుకే మోషే కూడా కొండ మీదకి వెళ్ళినప్పుడు మోషే కిందకు వస్తే మోషే ముఖాన్ని చూసి కింద ఉన్న వాళ్ళు ఏమైపోయారు? వాళ్ళు పడిపోయారు. కారణం ఏంటి? ప్రకాశించటం. అంటే దేవుడు తన ముఖకాంతిని మన మీద ప్రకాశింపజేసినప్పుడే మనకి ఎంతో వెలుగు, కనుక ఉద్యమము ప్రకాశించబడతాము. దేవుడి ముఖాన్ని దాచుకుంటే ఏమవుతుందంటే మనకి చెప్పండి, ముఖాన్ని దాచుకుంటే మనకి ఎంతో బాధ. కనుక ఆయన ముఖమును దాచుకున్నాడు అనుకోండి, ఆ మన పరిస్థితి ఎంతో వేదన, ఎంతో బాధగా మనం చూస్తాం. అందుకే దావీదు అంటాడు కదా, దేవా నీ ముఖాన్ని నాకేం చేయవద్దు, దాచవద్దు. కనుక దాచవద్దు. కాబట్టి లోకములో ఆ మనుషులముగా మనం కూడా కొన్నిసార్లు అలాగే ముఖాన్ని దాచిపెడతాం. కానీ అందుకే దావీదు అంటాడు, ఇప్పుడు నాలో పాపం ఉంది అయితే నేను ఒప్పుకుంటున్నాను. అందుకే దావీదు ఎలాంటి వాడంటే పాపం చేసిన వెంటనే ఒప్పేసుకునేవాడు. నాతాను వచ్చి ఆ మనుషుడు నీవి అంటే ఏమన్నాడు? వెంటనే నేను పాపము చేసి తిని అన్నాడు. అలాగే దావీదు రాజు అయ్యుండి కూడా తనలో ఉన్న తప్పులు పొరపాట్లు ఎవరైనా చెప్పినప్పుడు వెంటనే ఒప్పేసుకునేవాడు. అందుకే దావీదు ధైర్యంగా ప్రార్థన చేస్తున్నాడు, ప్రభా నీ ముఖమును నాకు దాచకము. కాబట్టి ఇది మూడో ప్రార్థన. మొదటిది మొదటిది ఏం చెప్పండి? నా ప్రార్థన ఆలకించు. కనుక రెండవదిగా నా కరుణతో ఉత్తరమేమో. కనుక వినటమే కాదు, విని వదిలేసి వెళ్ళిపోవటం కాదు. కొంతమంది వింటారు, కొన్నిసార్లు కొన్ని గవర్నమెంట్ ఆఫీసులో ఆయా అర్జీలు పెడతా ఉంటాం. కనుక వాళ్ళు తీసుకున్నారు తీసుకుంటారు, కానీ వాటికి జవాబు రాదు. కనుక కొన్ని సంవత్సరాలు ఏమైందంటే ఎడిపోయింది ఆ పేపర్ అంటే మొత్తం తీసుకోవడమే తీసుకున్నారు, అంటే వింటారు వింటారు కానీ జవాబు రాలేదు. దేవుడు అలా కాదు, ప్రభా నువ్వు విన్న తర్వాత నాకేం చేయాలి? జవాబు ఇవ్వాలి. మూడవది అంటాడు, నీ ముఖమును నాకు దాచిపెట్టవద్దే, నాలో పాపం ఉంటే క్షమించు, కడుగు కడుగు పవిత్రపరచు, కానీ నాలో ఉన్న పాపాన్ని బట్టి నీ ముఖమును దాచిపెట్టవద్దు అంటాడు మూడోది. నాలుగో చూడండి, దా ఏం చేసి నాలుగో ప్రార్థన అదే వచనము ఇరవై ఏడో కీర్తన తొమ్మిదో వచనం, ఇరవై ఏడో కీర్తన తొమ్మిదో వచనం. ఆ కోపము చేత నీ సేవకుని తోలివేయకుము, అంటే నన్ను త్రోసి పుచ్చవద్దయ్యా అంటాడు. చెప్పండి, నాలుగో మాట ఏంటంటే నన్ను త్రోసి పుచ్చవద్దు. కనుక చూసారు కనుక ఎప్పుడైతే పాపం ఉంటుందో, తప్పు ఉంటుందో, ఆ పిల్లల దగ్గరకు వస్తా ఉంటే ఏం చేస్తాం మనం? పోరా అని చెప్పి ఏం చేస్తాము? త్రోసి పుచ్చుతాం. ఇప్పుడు దావీదు అదే అంటాడు, కనుక అయ్యా నన్ను ఏం చేయవద్దు, త్రోసి వేయవద్దు, త్రోసి పుచ్చవద్దు. కనుక ఇది కూడా మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. కనుక ఆ అంటే నన్ను తోలి వేయవద్దు, నన్ను త్రోసి పుచ్చవద్దు అంటే ఆ దయచేసి కనికరించు, కనుక నన్ను చేరతీయాలి కానీ అనే మాట మనం చూస్తాం. కాబట్టి ఇది కూడా చాలా ప్రాముఖ్యమైనది. కనుక ముఖాన్ని దాచిపెట్టిన తర్వాత నెక్స్ట్ ఏం చేస్తాం చెప్పండి? వాళ్ళ దగ్గరికి వస్తే తోలి వేస్తాం. కాబట్టి త్రోసిపుస్తాం, నువ్వు నాకు వద్దు పో అంటాం, నువ్వంటే నాకు ఇష్టం లేదు పో అంటాం. కనుక అలాగే మనము అంగీకరించం అని దేవుడు దావీదు అలాగే మనం అలాగే మనవి చేసి బతిమాలుకుంటున్నాడు. ఏంటంటే, అయ్యా నన్ను ఏం చేయవద్దు, తోలి వేయవద్దు, నన్ను తోసిపుచ్చవద్దు. ఎందుకంటే తప్పు చేసినప్పుడు తప్పనిసరిగా దేవుడు తోలి వేస్తాడు. ఆది కాండం మూడో అధ్యాయం. ఆదాము అవ్వలు కూడా పాపం చేసిన తర్వాత అయ్యో పాపం అని వాళ్ళు ఉంచుకోలేదు. దేవుడు ఏం చేశాడంటే వాళ్ళని బయటకు తోలి వేశాడు. కనుక ఆది కాండము మూడో అధ్యాయం, ఆది కాండం మూడో అధ్యాయము మనం గమనించామంటే ఆ ఇరవై మూడవ వచనం చదువుకున్నాము. ఆది కాండం మూడో అధ్యాయము ఇరవై మూడవ వచనం. దేవుడైన యెహోవా అతడు ఏ నేల నుండి తీయబడును దాన్ని సేద్యపరచుటకు ఏదేని తోటలోని అతన్ని పంపివేసెను. చూసారు కాబట్టి పంపివేసి అప్పుడు ఆయన ఆదామును వెళ్ళగొట్టి ఏదేను తోటకు తూర్పు దిక్కున కెరూబులను జీవవృక్షమునకు పోవు మార్గమును కాచుటకు ఇటు అటు తిరుగుచున్న ఖడ్గ జ్వాలను నిలబెట్టును. ఇరవై నాలుగులో ఆదామును వెళ్ళగొట్టి అంటే అర్థం ఏంటి? అప్పుడు దాకా తోటలో ఉన్నాడు, పాపం చేసిన తర్వాత ఏం చేశాడు? ఆదాము అని చెప్పండి ఏం చేస్తున్నాడు దేవుడు? వెళ్ళగొట్టి ఇక నువ్వు రావటానికి వీల్లేదని ఏ నిల ఖడ్గ జ్వాలలు నిలబెట్టాడు. కనుక మళ్ళా వస్తాడేమని చెప్పేసి ఖడ్గ జ్వాలలు నిలబెట్టాడు. అంటే అర్థం ఏంటంటే పాపం ఉన్న తర్వాత దేవుడు తోలి వేస్తాడు. అందుకే దావీదు ఎరిగాడు ఆ సంగతి. అందుకే ప్రభా నీ ముఖాన్ని నాకు దాచవద్దయ్యా. అంత మాత్రమే కాదు, నాలుగో మాట ఏమంటాడు? నన్ను తోలివేయవద్దు, నన్ను తోలివేయవద్దు. నాలుగు. ఐదో మాట చూడండి, ఐదో మాట తొమ్మిదో వచనంలోని చివర్లు అంటది, చివర్లు అంటాడు, ఆ రక్షణ రక్షణకర్తవు నా దేవ నన్ను దిగనాడకము, నన్ను విడువకము. చెప్పండి, ఐదో మాట ఏంటంటే దావీదు నన్ను ఆ విడువకము, త్రోసిపుచ్చటమే కాదుక నువ్వు నాకు వద్దు పోయి నేను విడిచిపెట్టేపో అంటాం. కనుక దేవుడు విడిచిపెడితే ఎలా ఉంటది చూడండి. కాసేపు పిల్లని తల్లి వదిలి పెడితే కాసేపటికి గిలగిల విలవిల్లాడుతా ఉంటుంది తల్లి. కనుక మమ్మీ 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 అని, కనుక కనుక పాలు పాలు అని చెప్పేసి అలాంటిది కాసేపు వదిలితేనే విలవిల్లాడుతా ఉంటే దావి దేవుడు నేను విడిచిపెట్టానంటే ఎట్లా ఉంటుంది ఆ వ్యక్తి సంగతి? అందుకే మనం సంసోను గురించి మనం చదివామంటే సంసోను గురించి ఏమని రాయబడింది? యెహోవా అతని ఎడబాసన అతనికి తెలియలేదు. విడిచిపెడితే ఏమైపోయింది? శత్రువు దొరికాడు, ఆ జైల్లో పెట్టాడు, చెరసాల పెట్టారు, కళ్ళని పీకేశారు, తిరగలు విసరి విసర్జ చేశారు, బలమంతా పోయింది. కనుక అలా ఉంటుంది దావీదు సంగతి. కనుక సంసోను సంగతి ఇక దేవుడు విడిచిపెడితే ఎవరు కూడా బాగు చేయలేరు. అందుకే దావీదు అది గుర్తించి అంటాడు, అయ్యా నన్ను ఏం చేయవద్దు, విడవద్దయ్యా, కనుక నన్ను విడవద్దు. కనుక ఎట్లా ఎట్లా వేడుకుంటున్నాడు చూడండి. మొట్టమొదటి నా ప్రార్థన ఆలకించు. రెండోదిగా ఆలకించిన వెంటనే నాకేం చేయాలి? కరుణతో కనికరించి దయ చూపించి నాకు జవాబు ఇవ్వాలి. జవాబు ఇవ్వటమే కాకుండా నాలో పాపం ఉంటే కూడా దయచేసి క్షమించు, నీ ముఖాన్ని ఏం చేయవద్దు, దాచుకోవద్దు. మూడవదిగా. నాలుగోదిగా ఏమంటాడు? నన్ను త్రోసేయవద్దు. నీ ముఖం దాచుకుంటే నేను చీకట్లో ఉంటాను, వెలుగు ఉండదు నాకు. కాబట్టి దయచేసి నీ ముఖాన్ని తోసివేయవద్దు. నాలుగవదిగా నన్ను ఆ తోసిపుచ్చవద్దు, తోలివేయవద్దు. ఐదవదిగా నన్ను ఏం చేయవద్దు? ఆ విడువవద్దు, వదిలిపెట్టవద్దు. అందుకే కింద అంటాడు కదా, నా తల్లిదండ్రులు నన్ను విడిచిన, యెహోవా నన్ను వాళ్ళు విడిచినా పర్వాలేదు ప్రభా, నేను నువ్వు మాత్రం నన్ను ఏం చేయకూడదు, విడవకూడదు. కనుక మనుషుల లోకంలో మనుషులు విడిచినా, తల్లిదండ్రులు విడిచినా దేవుడు విడవకూడదు. సో దేవుడు మనతో ఉంటే సమస్తం పొందుకుంటాం. అందుకంటాడు, తల్లిదండ్రులు విడిచినా పర్వాలేదు కానీ నువ్వు మాత్రం నన్ను ఏం చేయాలి? చారదీయాలి, విడవిడిచిపెట్టద్దు. ఇది ఐదో మాట. ఆరో చూద్దామా? ఆరోది ఏమంటాడు చూడండి. ఆరోది పదకొండవ వచనం, కీర్తన ఇరవై ఏడు పదకొండవ వచనం. యెహోవా నీ మార్గమును నాకు బోధింపుము. ఆరో మాట ఏమంటాడంటే, నీ మార్గాన్ని నాకు బోధించు, అంటే నాకు ఉపదేశం చేయి, నాకు నేర్పించు, నన్ను నడిపించు, అదనమాట అర్థం. కనుక నీ మార్గమును నాకు బోధింపుము, ఏం చేయాలో ఎటు వెళ్ళాలో అని బోధించు అంటాడు. చూడండి, స్కూల్లో కూడా పిల్లలను ఏం చేస్తారు ఉపాధ్యాయులు అంటే రెండు విధాలుగా బోధిస్తారు. ఒకటి ఏం చేస్తారంటే కొట్టి బోధిస్తారు, రెండోది తిట్టి బోధిస్తారు. ఎన్నిసార్లు చెప్పాలరా నీకు, అది అది అట్లా చేయమన్నాం కదా, అట్లా చేయాలి కదా ఇది అని అంటారు. చేయకపోతే ఏం చేస్తారు చెప్పండి? కొన్నిసార్లు తిడతారు, గాడిద అంటారు. గాడిద ఎన్నిసార్లు చెప్పాలరా నీకు అర్థం కావట్లే, ఇట్లా చేయాలి, ఇది ఇది ఇట్లా వస్తే ఇది ఈ లెక్క వస్తుంది, ఇట్లా వస్తే ఈ జాబ్ వస్తుందని నేర్పిస్తే కొన్నిసార్లు తిట్టి నేర్పిస్తారు. కనుక గాడిదని కూడా తిడతారు, కనుక గాడిద అంటారు, ఇంకా రకరకాలుగా తిడతారు. కనుక వెధవ అంటారు. ఇలాంటివి తిట్టి పిల్లలు ఆ దినాలు ఈ దినాలు అసలు తిడతానికి కూడా లేదు స్కూల్లో. కొట్ట అసలు కొట్టకూడదు, కొడితే కేసు అయింది అనమాట ఈ దినాల్లో. చూసారా? కనుక ఈ దినాలు కొట్టిన కేసే. అందుకే పిల్లలు చెడిపోతున్నారు భయభక్తుల్లో. స్కూల్లో కూడా టీచర్ కొడటానికి లేదు, తిడటానికి లేదు. కనుక వాడి వాడు చెప్పినట్టు వినాలన్నమాట. అందుకే స్కూల్ కూడా పాడైపోయినాయి. గమనించామంటే ఇప్పుడు వాళ్ళకి ఆ చదువు రావాలంటే ఏం చేయాలి? తిట్టినా పర్వాలేదు. బైబిల్ కూడా ఏమంటుంది? నీతి మంతులు నన్ను కొట్టుట నాకు, కీర్తన నూట నలభై ఒకటి చూడండి, కొట్టితేనే అట్లా కొడితేనే వాళ్ళు బాగుపడతారు. కనుక తిట్టడం కూడా కాదు, కొడితేనే. నూట నలభై ఒకటో కీర్తన ఐదవ వచనం, కీర్తన నూట నలభై ఒకటి ఐదవ వచనం, నీతిమంతులు నన్ను కొట్టుట నాకు ఉపకారము, వారు నన్ను గద్దించుట నాకు తైలాభిషేకం. గమనించామంటే కానీ ఇప్పుడు తిట్టి నేర్పిస్తారు. తర్వాత కొన్నిసార్లు తీరా వాళ్ళకి అర్థం కాకపోతే అర్థం కాకపోతే తిట్టడం వల్ల అదేం చేస్తారు, నెక్స్ట్ ఏం చేస్తారంట, కొడతారు కూడా పిల్లలు. నేను టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు నాకు ఇరవై ఐదు మార్కులు పద్దెనిమిది మార్కులు వచ్చినాయి ఒక యూనిట్ టెస్ట్లో. ఇరవై ఐదు పద్దెనిమిది వచ్చినాయి అంటే ఒక ఏడు మార్కులు తక్కువ అనమాట. ఆ క్లాసులో ఫస్ట్ క్లాస్లోనే ఉంది నాది. ఉంటే మాకు లెక్కల మాస్టర్ ఉండేవాడు. ఏరా నీకు ఇరవై ఐదుకి ఎన్ని రావాలి, పద్దెనిమిది వచ్చే సంతోషపడలా సార్, కనుక నీకు ఇరవై ఐదు ఇరవై నాలుగు ఇరవై ఐదు రావాలి అని చెప్పేసి చేయబట్టు అన్నాడు. చేయబట్టనగా చేయబట్టగానే అది పెద్ద కర్ర, పచ్చి కర్ర అనమాట. కొడతా ఉంటే ఒక్కసారి భయపడి చేయత్తన్న అనగానే వెనకాల బెంచి ఉంది, ఆడపిల్లలు, ఈ కర్ర పోయి వాళ్ళ తగిలింది. ఇంకా చూడండి, ఆయన కోపం వచ్చి నన్ను నువ్వు తప్పించుకోపోగా వాళ్ళకి దెబ్బలు పడి అనవసరంగా అని చెప్పేసి పిచ్చి విట్టుడు కొట్టాడు మామిడి కొట్ల. ఎందుకు సార్ అంటే అన్నాడు, నీకు ఇన్ని మార్కులు రాకూడదు, నీకు పద్దెనిమిది కాదు, నీకు ఎన్ని రావాలి, నీకు ఇరవై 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 నాలుగు ఇరవై ఐదు రావాలి. చూసారా, అంటే అట్లా కొట్టారు. తన చే చెయ్యి అంతా ఎట్లయిపోయిందంటే వంగట్లేదు, అట్లా కొట్టారు ఆ దినాల్లో. కనుక మంచి మార్కులు వస్తే వాడు ఇంకా ఎక్కువ రావాలని. కనుక ఈ రోజుల్లో అట్లా తిట్టడానికి లేదు, కొట్టడానికి కూడా లేదు. కుటుంబాలు పిల్లలు తిడితే ఏం చేస్తున్నారు, ఇల్లు వదిలి వెళ్ళిపోతున్నారు, పారిపోతున్నారు. ఎట్లయిపోయిందంటే తిట్టేయటం లేదు, కొట్టేయటం. అందుకే చెడిపోయిన సమాజం అంతా. అందుకే దావీదు అంటాడు, దేవా నువ్వు నాకు ఉపదేశించే, నువ్వు నన్ను కొట్టినా పర్వాలేదు అని బైబిల్ సెలవిస్తా ఉంది. ఆ శిక్షించకపోతే కుమారుడు ఏమవుతాడు చెప్పని, వాడు దారి తప్పిపోతాడు, మూర్ఖుడు అయిపోతాడు. అందుకే నీతి మంతులు కొట్టుడు నాకు తైలా. అలా కొట్టారు కాబట్టి నెక్స్ట్ అమ్మ పద్దెనిమిది నాకు ఎన్ని రావాలి, ఇరవై ఐదు రావాలని చదివేవాడు. కానీ అట్లా చదివాం కాబట్టి దేవుడు ముందు తీసుకెళ్ళాడు. చెప్పే సంగతి ఏంటంటే, మనము దేవుడు లోకములో కూడా కొన్నిసార్లు తిడతారు, కొన్నిసార్లు కొడతారు, అలాగే బోధిస్తాడు అని దేవుడు కూడా అంటాడు. దేవుడు కూడా అంతే. కనుక ఆయన కూడా మనకి కొన్నిసార్లు ఆ కొట్టినట్టుగా తిట్టినట్టుగా మనకు నేర్పించవలసినవన్నీ కూడా ఆయన నేర్పిస్తాడు. అందుకే నూట నలభై మూడు కీర్తన పదో వచనం అంటాడు కదా, నీ చిత్తానుసారం ప్రవర్తించడం నాకు నేర్పమంటాడు. దేవుడు మన దగ్గర నేర్పించేవాడు. ప్రభు ఏం చేయాలి, నీ ఇష్టమే నీ చిత్తమని చెప్ప చెప్పమన్నప్పుడు ఆయన నేర్పిస్తాడు. కానీ అందుకే దావీదు అది జ్ఞాపకం చేసుకుంటాడు కదా, దేవా నువ్వు నా నువ్వు నేను నడవలసిన మార్గం నాకేం చేయి, బోధించు. ఏం చేయాలో, ఏం ఎటు వెళ్ళాలో, ఏం తీసుకోమంటావు, ఏం చదవమంటావో, ఏ పని చేయమంటావో, ఇది నీ చిత్తం ఏంటనేది నువ్వే నాకు బోధించు బోధించు. స్కూల్లో టీచర్లు ఏమో తిట్టి బోధిస్తారు, కొట్టి బోధిస్తారు. మన దేవుడు అలాగూ ఆయన తప్పనిసరిగా తన చిత్తాన్ని ఆయన కూడా మనకు బయలుపరుస్తాడు. ఇది ఆరో ప్రార్థన. ఇప్పుడు దావీదు చేసిన ఆరు ప్రార్థనలు మనం జ్ఞాపకం చేస్తున్నాం. మొదటిది, నా ప్రార్థన ఆలకించు. రెండవదిగా నా కరుణతో జవాబు దయచే ఉత్తరమి. మూడవదిగా నీ ముఖము నాకు దాచిపెట్టవద్దు. నాలుగవదిగా నన్ను త్రోసి పుచ్చవద్దు, తోలివేయవద్దు. ఐదవదిగా నన్ను విడిచిపెట్టవద్దు, వదలవద్దు ఐదవది. ఆరోదిగా నాకు ఉపదేశించు, నీ యొక్క మార్గాన్ని నాకు బోధించు ఆరోది. ఆఖరి చదువుదాము, ఆఖరి చదివి ముగించుకుందాం. ఆఖరి ఏంటంటే పన్నెండవ వచనం, ఇరవై ఏడో కీర్తన, కీర్తన ఇరవై ఏడు పన్నెండు. అబద్ధ సాక్షులు క్రూరత్వం వెళ్ళగొక్కువారును నా మీదకి లేచి ఉన్నారు, నా విరోధులు ఇచ్చకు నన్ను అప్పగింపకుము. ఏడో ప్రార్థన ఏంటంటే, దేవా నా శత్రువుల చేతికి నన్ను అప్పగించవద్దు. కాబట్టి చూసే నా శత్రువుల చేతిలో నీ చేతిలో పడేది మేలు, నేను కనుక నీ చేతిలో పడతాను. అందుకే ఒక సందర్భంలో నువ్వేం కోరుకుంటా కోరిక అంటే దావీదు ఏమంటాడు? యెహోవా చేతిలో పడుట మేలు, భయంకరం. కాబట్టి మనుషుల చేతిలో కంటే కూడా. కాబట్టి ఎందుకంటాడు ఇప్పుడు నా విరోధులకు నన్ను అప్పగించవద్దు. చెప్పండి, ఏంటంటే విరోధులకు అప్పగించవద్దు. కనుక వాళ్ళ ముందు నేను తల ఎత్త ఎత్తుకోవాలి ప్రభా. కనుక కాబట్టి ఇందాక ఆరులో చెప్పాడు కదా ఆరో వచనంలో, ఇప్పుడు నన్ను చుట్టుకొని ఉన్న నా శత్రువుల కంటే నా తల ఎత్తుగా ఎత్తబడు. కానీ నా తల ఎత్తుగా ఎత్తా, కానీ ఇప్పుడు దయచేసి నన్ను శత్రువులకు అప్పగించవద్దు, కానీ నన్ను అప్పగించవద్దు. కనుక అని దావీదు చేసే ప్రార్థన ఈ ఏడు ప్రార్థనలు మనం చూస్తాం. కాబట్టి ఈ ఉదయకాలం మనం కూడా దావీదులాగా మరి ఇలాగ మనం ప్రార్థన చేద్దాం. మొట్టమొదటిగా దేవ నా ప్రార్థన ఆలకించే, రెండవదిగా నాకు జవాబు దయచేయి ప్రభా. కనుక మూడవదిగా నా నీ ముఖమును నాకు దాచిపెట్టవద్దు. కనుక నీ ముఖమును దాచినప్పుడు నేను కలత చెందితిని అంటాడు. ఇంకో కీర్తన అంటాడు కదా, నీ ముఖము దాచిపెడితే నేను కలత చెందాను. చూడండి, కాసేపు ఆ తల్లి దాచుకుంది అనుకోండి, పిల్ల కనపడకుండా ఏం చేస్తా చెప్పండి? ఒకసారి మిస్ వస్తుంది స్కూల్కి రాగానే వాళ్ళ మమ్మీ ఎక్కడ బెడ్రూమ్, మమ్మీ ఏదన్నా కానీ ఊరిపోయింది అనగానే అదంతా ఎదుగుతూ ఉన్నారు అనమాట. కాసేపు డాడీ ఎక్కడ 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 అని చెప్పేసి ఆ కనపడిన దాకా కనుక ఎదుగుతూ ఉంటుంది. అంటే ముఖం కనపడపడి ఏం చేస్తుంది బిడ్డ? తల్లి యొక్క ముఖం కనపడపోతే కలత చెందుతుంది, చూసారా? అందుకంటాడు, అందుకే నీ ముఖము నాకు ఏం చేయవద్దు, దాచిపెట్టవద్దు ప్రభా. తర్వాత ఇంకేమన్నాడు? నన్ను త్రోసి వేయవద్దు, తర్వాత నన్ను విడవవద్దు, తర్వాత నీ మార్గాన్ని నాకు బోధి, ఏం చేయమంటావు చూపించు, నడిపించు, నువ్వే నేర్పించు. అంత మాత్రమే కాకుండా చివరికి నన్ను శత్రువులకు అప్పగించవద్దు, నాకు విజయం దయచే అని దావీదు చేసే ప్రార్థన. దానికోసం ఏం చేస్తాంట? అలాంటి ప్రార్థన చేసి ఏమంటున్నాడు ఇప్పుడు పన్నెండు పదమూడు వచనాలు, ఇరవై ఏడో కీర్తన పన్నెండు పదమూడు వచనాలు. సజీవుల దేశమున నేను యెహోవా దయను పొందుదన అన్న నమ్మకం నాకు లేని నేను ఏమవుదును? యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండము, ధైర్యం తెచ్చుకుని నీ హృదయం నిబ్బరము ఉంచుకొనుము, యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండము. ఆ రీతిగా నేను ప్రార్థన చేసి నిబ్బరంగా ధైర్యంగా యెహోవా కోసం నేను కనిపెట్టుకొని ఉంటాను. కనుక ఆయన దయను పొందని నమ్మకం నాకుంది కాబట్టి నేను ఆ రీతిగా ప్రార్థనలో నేను కనిపెట్టుకొని ఉంటాను. ఇది దావీదు యొక్క ప్రార్థన. ఆ రీతిగా మనం కూడా ఈ ఉదయకాలము దావీదు లాంటి ప్రార్థన చేయటానికి ప్రభు తన కృపను మనకు దయచేయునుగాక. ప్రభు యొక్క వాక్యాన్ని దీవించునుగాక. ఆమేన్.